అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Congress పార్టీలో కొట్లాటలు తారాస్థాయికి చేరినాయి. నిజంగా మామూలు కొట్లాటలు కావవి. దాదాపు అధికార పార్టీలో ఇటువంటి కొట్లాటలు కామనే. కాకపోతే ఇంతగానం కామన్ అని అంటే ఎప్పటి నుంచి తెలిసింది కామన్ అనే ముచ్చటంటే, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి డీకే శివకుమార్ అండ్ సిద్ధరామయ్య సీటు కోసం కొట్లాటలు పెట్టుకున్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో అధికారంలోకి వచ్చినాక కూడా ఇటువంటి కొట్లాటలు కామనే అన్నట్లు అందరికీ తెలిసిపోయింది ముచ్చట. తెలంగాణ రాష్ట్రంలో కూడా డే 1 నుంచి సీటు కోసం కొట్లాటలు, పంచాయతీలు, జౌడాలు, ఇక బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళు 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలకు పోయిన తర్వాత పాత కాంగ్రెస్ వర్సెస్ వలస కాంగ్రెస్, పారాచుట్టు నేతలు, ఇట్లా ఏ కార్యక్రమం పెట్టినా, ఏ సభ పెట్టినా, ఏ సందర్భం అయినా ప్రోటోకాల్ సమస్యలు, ప్రోటోకాల్ ఇష్యూలు, పాత కాంగ్రెస్ వర్సెస్ కొత్త కాంగ్రెస్, ఇట్లాంటి కొట్లాటలు ఎన్నో చూసుకుంటా వచ్చినాం మనం. అయితే నిన్నగాక మొన్న mallu bhatti vikaramarka ఏదైతే సభ ఉంటుందో బహిరంగ సభ కొల్లాపూర్లో పెట్టిరది, జూపల్లి కృష్ణారావు నియోజకవర్గం కొల్లాపూర్లో పెట్టిన తర్వాత ఏమైందంటే mallu bhatti vikaramarka బహిరంగ సభ అది మల్లు రవి, ఎంపీ మల్లు రవి మాట్లాడుతూ ఉండంగా చిట్టి రాసిచ్చి పంపించిండట jupally krisharao. ఏమని చిట్టి రాసిచ్చి పంపించిండట, ఏమని చిట్టి రాసి పంపించిండట అంటే, సమయం తక్కువ ఉన్నది, జరంత తక్కువ మాట్లాడు, తొందర కంప్లీట్ చేయనంటే అప్పటికి మల్లు రవి ఏం మాట్లాడిర్రు? మల్లు రవి అంటే mallu bhatti vikaramarka అన్నను తమ్ముడు, అది అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ స్పీచ్ ముగించు అన్న నేపథ్యంలో అంటే చిట్టీలో రాసిచ్చే వరకు మల్లు రవి గారికి కోపం వచ్చింది. ఎంపీ మల్లు రవి గారి మల్లు రవికి ఎక్కలేని కోపం వచ్చింది. ఆ కోపం ఏ విధమైన కోపం అని అంటే, నువ్వు పెట్టే చేపల ఫ్రై, చేపల పులుసు తిననీకి రాలే, చికెన్ కూర తినడానికి రాలే, ప్రజలకేదో మంచి చెప్తాము మంచి చేస్తాము అని చెప్తామని అనడానికి వస్తే మీరు స్పీచ్ తక్కువ చేయమంటారా, తక్కువ మాట్లాడతారా, నీ చేపల పులుసు కాసపడి రాలే, నీ చేపల పులుసు కాసపడి రాలే, నీ చికెన్ కూర కాసపడి రాలే అని చెప్పేసి ఆయననేమో చిట్టీలు రాసిస్తే ఈయన మైకులనే బహిరంగంగా మాట్లాడిండు మల్లు రవి. మాట్లాడిన తర్వాత ఇయ్యల్ల జూపల్లి కృష్ణారావు అనుచరులకు బాగా గాలింది. ఆనాడు మల్లు రవి చాలా విమర్శలు చేసిండ్రు జూపల్లి కృష్ణారావు అనుచరుల మీద, జూపల్లి కృష్ణారావు మీద చాలా అంటే చాలా వ్యాఖ్యలు చేసిర్రు, చాలా విధాలుగా మాట్లాడిర్రు. ఎందుకంటే ఇక జూపల్లి కృష్ణారావు వీళ్ళేమో ఎంపీ మల్లు రవి అండ్ భట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీలోనే ఉండే, జూపల్లి కృష్ణారావు ఏమో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లకు వాయి. ఇక గిట్ల అనుకున్న నేపథ్యంలో శాపాపము ఇక మల్లు రవి ఏం చేసిండు, జూపల్లి కృష్ణారావు అనుచరుల మీద, జూపల్లి కృష్ణారావు మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. చిట్టి రాసిచ్చిన పాపానికి నువ్వు పెట్టే చేపల కూర తిననీకి రాలేదు, లేకపోతే చికెన్ కూర తిననీకి రాలేదని మాట్లాడారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. చాలా అసహనం వ్యక్తం చేసిండు మల్లు రవి, జూపల్లి కృష్ణారావు మీద చిర్రు బొర్రులాడిండు. తర్వాత ఇయ్యల్ల తీరా సీన్ కట్ చేస్తే MP Mallu Ravi down down, MP Mallu Ravi down down అని చెప్పేసి జూపల్లి కృష్ణారావు అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రోడ్ల మీద బైఠాయించి నిరసన సెగ దాకేటట్టు చేసిర్రు. ఒకసారి మీరు వినుండ్రి, మల్లు రవి ఎంబటే క్షమాపణ చెప్పాలి, మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి.
క్రమశిక్షణ లేని మల్లు రవి నేర్చుకోరా మల్లు రవి. మా క్రమశిక్షణ ఎలాగో చేశారు ఆ యొక్క మన డిప్యూటీ సీఎం.
రైట్, ఈ మధ్య కాలంలో కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతా ఉన్నాడు ఎంపీ మల్లు రవి. ఆ మధ్య కాలంలో గద్వాల నియోజకవర్గంలో కూడా గద్వాలలో సరితా తిరుపతయ్య అనే అంశం మీద, అంటే సరితా తిరుపతయ్యను స్టేజ్ మీదకి రాని అని పక్షాన ఎంపీ మల్లు రవి, ఇటు పోతే పొంగిలేటి శ్రీనివాసరెడ్డి, గద్వాల నుంచి బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీకి పోయిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరూ పోయినప్పుడు కూడా ఆడ పెద్ద లొల్లయింది. లొల్లైన తర్వాత ఇక్కడ గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎవరైతే ఉంటారో మల్లు రవి చెంప మీద కొట్టిండు, ఆయన ఈయన కొట్టిండు, ఈయన ఆయన కొట్టిండు. ముంగట కూర్చున్న పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గుటుక్కు మనకుట్ట కూర్చున్నాడు, మిస్కు మనకుట్ట కూర్చున్నాడు అనే వార్తలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. బాగా అంటే బాగా వైరల్ అయినాయి. చెంప మీద కొట్టుకున్నారు అని చెప్పేసి బయటకు వచ్చే వరకల్లా ఆ మధ్య కాలంలో సోషల్ మీడియాలో మస్తు అంటే మస్తు వైరల్ అయినాయి. ఇప్పుడు భట్టి విక్రమార్క పెట్టిన బహిరంగ సభలో, mallu bhatti vikaramarka పెట్టిన బహిరంగ సభలో కూడా మల్లు రవి వివాదాస్పద వ్యాఖ్యలు చేసి, వివాదాస్పదం అంటే ప్రజలకు మంచి చేస్తాము అని చెప్పడానికి వచ్చినా కానీ నువ్వు పెట్టే చేపల పులుసు చికెన్ కూర తిన్నీకి రాలేదంటే పోయినోళ్ళకు విందు ఎట్లా ఏర్పాటు చేస్తారు? కొద్దిగా సమయాభావం వలన, సమయం తక్కువ ఉండడం వలన జర తక్కువ మాట్లాడని రాసిచ్చిర్రేమో, గాయంత దానికే గిట్లా మాట్లాడ అవసరమా మల్లు రవి అని చెప్పేసి కూడా మాట్లాడిర్రు చాలా మంది. కాకపోతే మాట్లాడిచ్చేది ఉండే తొందర మొదలు పెట్టుకొని ఉండే ప్రోగ్రామ్ అని చెప్పేసి అటు జూపల్లి కృష్ణారావును అనేటోళ్ళు జూపల్లి కృష్ణారావును, ఇటు మల్లు రవిని అనేటోళ్ళు మల్లు రవిని అంటా ఉన్నారు. మొత్తం మీద ఇది కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతా ఉన్నాడు కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి. ఈ మధ్య కాలంలో ఆయన వార్తలు ఎక్కువగా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. మల్లు రవికి నిరసన సెగ దాకేటట్టు చేసిండ్రు జూపల్లి కృష్ణారావు అనుచరులు. ఇదేందో కొత్త వాళ్ళ వర్గం వీళ్ళ వర్గం, అందరూ ఒకటే కాంగ్రెస్ పార్టీ కదా, వాళ్ళ వర్గం వీళ్ళ వర్గం అని చెప్పేసి గమ్మతి ముచ్చట్లు కాంగ్రెస్ పార్టీలోనే చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్లో కూడా ఇటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇక మరి ఏమైతుంది ఏం కథ అనేది రానున్న రోజులలో చూద్దాం. మల్లు రవి మీద నిరసన వ్యక్తం చేసిర్రు. Mallu Ravi down down, go back Mallu Ravi, boycott Mallu Ravi అని చెప్పేసి jupally krisharao అనుచరులు అయితే నిరసనకు దిగిండ్రు, రోడ్ల మీద బైఠాయించిండ్రు. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.